గన్, అమ్మో గన్, చంపేస్తావా నన్ను? చంపే చంపేయ్. ఓ, నన్ను చంపితే జైలుకి ఎవడు వెళ్తాడు? నువ్వు వెళ్తావా? కాదు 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 కాదు, ఓ పని చేస్తా. వద్దు, నన్ను నేను కాల్చేసుకుంటా. దాస్ వద్దు, కాల్చేసుకుంటా please. No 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 no. చూడు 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 దాస్ వద్దు చెప్తున్నా. వద్దా? ఓ పని చేద్దాం, నిన్ను కాలుస్తా. నిన్ను కాలుద్దామా? అందరిని బయటికి వెళ్ళమని చెప్పు. బయటికి వెళ్ళమని చెప్పు. బయటికి వెళ్ళండి. Get out. నువ్వే స్టార్ట్ చేసావు కదా ఇదంతా. దా కలిసి ఫినిష్ చేద్దాం. ఒక్కడివే వచ్చి కొట్టేద్దామనుకున్నావా?
పదివేల కోట్లు రా. దాంట్లో ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలుసా నీకు? ఫుట్పాత్ నా కొడక.
అదిగో సంజయ్ వచ్చాడు. సంజయ్, ఏమైంది సంజయ్? ఏమైంది? అరే అడుగుతుంటే ఏం చెప్పవేంటి? ఏమైంది?
కరేబియా వెళ్ళు, ఫస్ట్ సస్పెక్ట్ నువ్వే ఉంటావు. So let's not give any lead. I'll see you in one week, just one week, okay? చల్ బాయ్, I see you.
Deliver this money to Swiss Bank in two days.
Will do it.
Thank you.
We'll hand over.
ఏం చేసావురా?
Sanjay, Sanjay, Sanjay ఎక్కడన్నా కనపడ్డాడా?
కనపడలేదు.
సంజయ్ ఎటు వెళ్ళాడు?
నాకేం తెలుసు?
ఆ సంజయ్ ఎక్కడ ఉన్నావు?
టేపు కలపాలంట, వెళ్తావేంటి?
బాబాయ్, ఆ కృష్ణదాస్ గారిని మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటావు?
సంజయ్, మనం అలా మోసం చేయకపోతే మన ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వచ్చేసేది తెలుసా?
నీ అయ్యా మరి నాకు ఫ్యామిలీ లేదా? నన్ను బొక్కలేద్దాం అనుకున్నావు?
ఏం మాట్లాడుతున్నావు సంజయ్?
ఏం మాట్లాడుతున్నావు సంజయ్? అరే ట్యూబ్లైట్ టీవీ ఆన్ చేయి.
Hello hello hello,
Yeah hello hello hello, కూర్చోండి కూర్చోండి, అందరు కూర్చోండి,
Hi.
కొంపతీసి హాలీవుడ్ హీరో అయిపోయాడేంటి?
అందరు కింద ఇప్పుడే
ఏడు సంజయ్ కాదు కృష్ణదాస్. కొంప మునిగిందిరా నాయన.
ఈడు సంజయ్ కదా,
కావాలా?
రే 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 పదివేల కోట్లు రా, పదివేల కోట్లు రా రే.
వారం నుండి నన్ను కొంపలో పెట్టుకొని నేను సంజయ్ గారు కాదన్న విషయం మీకు అర్థం కాలేదా?
బావని ఎరిపప్పం చేశాడు.
అసలు క్యాసెట్ అంతా ఎక్కడ ఫ్లిప్ అయిందిరా బాబు అని మీరు ఆలోచిస్తున్నారా? పదివేల కోట్లు రా, దాంట్లో ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలుసా నీకు? ఫుట్పాత్ నా కొడక.
ఫుట్పాత్లో వెళ్ళే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి హోటల్లో పెడితే ఇలాగే ఉంటుంది.
వాడి ఖచ్చితంగా నేను కావాలి, నన్ను పట్టుకోవడానికి లీడ్ కావాలి, ఆ లీడ్ మీరే అవ్వాలి. వాడి ఇంటికెళ్ళి అక్కడక్కడే తచ్చాడండి, వాడికి దొరికే వరకు తచ్చాడండి. వాడికి దొరికిన తర్వాత మిమ్మల్ని టార్చర్ పెట్టో మీకు డబ్బులు ఆఫర్ చేసో ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా నన్ను మీ దగ్గరికి రప్పించుకుంటాడు. వచ్చిన తర్వాత ఆడి ఇంట్లో ఇంజన్ పెట్టేస్తా. ఆడికి టైం వచ్చింది. ఫుట్పాత్ నా కొడుకునా? ఫుట్పాత్ నా కొడుకునా? ఫుట్పాత్ అయితే తక్కువ రా నీకు? వీడు డ్రగ్స్ లాంటివి తీసుకుంటాడు, ఎత్తుకో.
కొట్టు వాడి ముఖానికి. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. ఎంతసేపు మేము సంపాదించే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల రూపాయల్లో ఎలా బ్రతకాలని ఆలోచిస్తాం. కానీ వీడిని ముంచేయాలి, వాడిని దోచేసుకోవాలని ఎప్పుడు మాకు ఉండదు. కానీ అదే మిడిల్ క్లాస్ వాడు తిరిగి దెబ్బ కొడితే ఎట్లుంటుందో నీకు చూపిద్దాం అనుకున్నా. నన్ను మోసం చేసినందుకు కాదు, క్యాన్సర్ లేని ప్రపంచాన్ని చూద్దామనుకున్న ఆ ప్రొఫెసర్ గారి కలతో పాటు వారిని అతని కూతుర్ని మీరు చంపేశారు చూడు. అప్పుడు డిసైడ్ అయ్యా ఈ మిడిల్ క్లాస్ వాడి తమ్కి ఎట్లుంటుందో నీకు చూపిద్దామని.
ఏమండి, జానకమ్మ కనబట్టలేదు.
జానకమ్మ కనపట్లేదా?
ఆ.
రే ఏం చేశావురా?
Hold it, hold it, hold it. రేయ్, అమ్మనేం చేసావురా? అమ్మా చిన్నప్పటి నుంచి అమ్మ అమ్మ లేకుండానే పెరిగా. ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు మా అమ్మ కూడా మీలాగే ఉంటుందేమో అని ఇంట్లో అందరిని మోసం చేసినా కూడా మీతో మాత్రం నేను ఎప్పుడు నిజమే చెప్పా. జాగ్రత్తమ్మా.
కృష్ణదాస్, అమ్మ ఎప్పటికీ మోసం చేయదు.
అమ్మా
వాళ్ళందరూ అంతే, నన్ను నమ్ము. మా ఆయన చనిపోయిన తర్వాత వాడు మారుతాడు అనుకున్నాను, కానీ మా ఆయన ఫోటో తీసి పనోడు ఫోటో పెట్టాడు. ఇప్పుడేమో చంపేద్దాం అనుకున్నా. కృష్ణదాస్, నేను నీకే అమ్మని. ఈ జంతువులతో నన్ను వదులుకో, నీతో తీసుకెళ్ళిపో.
అమ్మ నా దగ్గర ఉండాలని తీసుకెళ్ళా, డబ్బు మీకు తక్కకూడదని తీసుకొచ్చా. అవునరా, నా ఫ్రెండ్స్ ఇద్దరిని తలా యాభై కోట్లు ఇచ్చి కొనేద్దాం అనుకున్నావా? వాళ్ళు నా అమ్మ నాన్న. అమ్మా నాన్న అనుకునే అంత డబ్బు ఉందా నీ దగ్గర? నీకు ఈ సిలబస్ మొత్తంలో ఇంకొక క్యారెక్టర్ మిస్ అవ్వట్లే? టాలీని ఏం చేసినావురా?
Hello Sanjay, I can't wait to see you.
Yeah baby,
ఇంకా ఎన్ని రోజులు?
I can understand. ఇంకా ఫోర్ డేసే కదా.
Yeah, just four days.
See you in Caribbean.
I love you.
Love you too.
Enjoy everything when you can. It's over my friend. గుర్తుపెట్టుకో, ఫేస్ ఒక్కటే సేమ్, బ్రెయిన్ కాదు. అండ్ కొంచెం టైం కావాలి. All I have is that. కథ ఇంకా అవ్వలేదురా. ఫుట్పాత్ నా కొడక. ఒక్కసారి ఫుట్పాత్ అన్నందుకే తంతే ఫుట్బాల్ లాగా వచ్చి బొక్కలో పడ్డావు. ఇంకోసారి ఫుట్పాత్ అన్నావు అనుకో, ఇదే బొక్కలో. Hello, yeah baby, it's honeymoon time.
Hello, don't touch my. It's okay.
ఏమండి?
అమ్మని అమ్మ, స్మూత్ అప్పుడే టర్న్ పన్ను. వదలండి, మా బావతో మాట్లాడాలి. ఏంటి బావా, వెనక నుంచి గట్టిగా పట్టుకున్నారా?
క్యాన్సర్ రీసెర్చ్ కోసం పదివేల కోట్లు స్పాన్సర్ చేసిన డి ట్రస్ట్ అధినేత మిస్టర్ ధనంజయ్ గారు.
రై, జైల్లో ఉంటారు కదా, బయట ఏం చేస్తున్నావు? ఎవడబ్బ సొమ్మని డొనేట్ చేశారా?
మిస్టర్ ధనంజయ్ గారిని కేబినెట్ కోటాలో సెంట్రల్ హెల్త్ మినిస్టర్ గా అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు బిజినెస్ మ్యాన్ గానే పరిచయం ఉన్న ధనంజయ్ గారు ఇక రాబోయే రోజుల్లో యాజ్ అ హెల్త్ మినిస్టర్ గా పబ్లిక్ కి సర్వీస్ చేయనున్నారు.
వన్ డేలో మినిస్టర్ రా? ఇప్పుడు దాకా నేను అన్నవేవి కూడా మనసులో పెట్టుకోవద్దు. ఫ్యూచర్లో నీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా తనను గుర్తు చేసుకో. స్టార్ హోటల్ రా, మూడు వందల కోట్లు అవుతాయి.
ఓకే, ఊరికే ఏమొద్దులే, మేము నాలుగు రాళ్ళు వెనకేసుకొచ్చాం.
ఎంతరా ఇది?
వంద ఉంటుంది అనుకో.
మిగతా రెండు వందల కోట్లు ఎవడిస్తారా?
అసలు నువ్వు మినిస్టర్ లా బిహేవ్ చేస్తున్నావు అసలు.
Okay okay.
Madam, కొత్త బాస్ ఎవరు మేడం?
నాకు తెలీదు, సైలెంట్ గా ఉండు.
సంజయ్.
Aadya,
Anand,
Anjali.
Akash.
పుట్టేటోడు అబ్బాయినే అప్పుడే డిసైడ్ అయ్యావా?
అట్లా లేకపోతే ఆనంది.
ఎప్పుడు నువ్వు చెప్పినట్టే వినాలా?
డిసైడ్ అయి పెడదాంలే, టైం ఉంది కదా. హలో,
ఏంటి డిసైడ్? ఆల్రెడీ లగేజ్ ఇచ్చినావు కదా.
ఎవరు? హలో డోపల్ గ్యాంగర్ అంటే మీనింగ్ తెలియదేమో నీకు.
హలో
ఫుట్పాత్ నా కొడక.
ఏ
బయటికి ఎలా వచ్చావు? You are really bad at conversations రా వెయిటర్. స్కోప్లో మైండ్ అంటే మైండ్ని కంట్రోల్ చేసే డ్రగ్. ఫ్రీ విల్ని దోచుకుంటుంది. అంటే నిన్ను కష్టపడి నా పప్పెట్లాగా ఆడించుకున్నాను చూడు, జస్ట్ లైక్ that. ఇప్పుడు కష్టపడాల్సిన అవసరం లేదు. కేవలం నేను పనాజీలో తయారు చేసిన ఒక టాబ్లెట్, అది ఇస్తే చాలు. చెప్పిన మాట వింటారు గొర్రెల్లాగా. చెట్టు, చేమ, నీరు, నిప్పు, గాలి ఇవి మనందరికీ సంబంధించినవి. మనం బయట ఉండాల్సిన వాళ్ళం. మనల్ని బలవంతంగా ఇక్కడ బంధించారు. మిమ్మల్ని ఇక్కడ నుండి బయటికి తీసుకెళ్ళడానికి వచ్చిన రాజు నేను. నా ఒక్కడి మాట మాత్రమే వినాల్సిన బానిసలు మీరు. అడ్డొస్తే ఈ జైలు గోడైనా సరే, ఆ కాకి బట్టలు వేసుకున్నోడైనా సరే, తుఫాన్ వచ్చినా సరే చీల్చుకుంటూ బయటికి వెళ్ళాల్సిందే. Let's go! I'm coming for you. Get ready.
Sanjay!
ఇప్పుడేం చేద్దాం? This is the beginning of the end.